శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. ఆ రోజు కుదరకపోతే శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారమైనా వ్రతాన్ని ఆచరించవచ్చు. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజ వస్తువులను ముందు రోజే సిద్ధం చేసుకుంటే ఆ రోజు హడావిడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజ సామాగ్రి ఏంటో తెలుసుకుందాం. ముందుగా అమ్మవారి ప్రతిమ. అమ్మవారు నిల్చొని ఉన్నది కాకుండా అమ్మవారు కూర్చొని ఉండి రెండు వైపులా ఏనుగులు ఉన్నది అయితే మంచి ఫలితం ఉంటుంది. మామిడి ఆకులు ఇంటి గుమ్మంకి పెట్టడానికి, పూజ గదిని అలంకరించడానికి, కలశంకి పెట్టడానికి. రాగి లేదా వెండి చెంబు కలశం పెట్టి పూజ చేయడానికి. 2 కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద పెట్టడానికి, ఒకటి లక్ష్మీదేవి సమర్పించడానికి. 3 జాకెట్ ముక్కలు, ఒకటి కలశంపై పెట్టడానికి, ఇంకోటి అమ్మవారికి వాయనం ఇవ్వడానికి. ఒక పీట అమ్మవారిని కూర్చోబెట్టడానికి. కలశం కూడా పీట మీద పెట్టాలనుకుంటే 2 పీటలు తీసుకోండి, లేదంటే కలశాన్ని అరటి ఆకు లేదా విస్తారాకు మీద అయినా పెట్టొచ్చు. 5 రకాల విడి పువ్వులు పూజకి. నానబెట్టిన కొమ్మ శనగలు అమ్మవారికి పూజకు వచ్చిన ముత్తైదులకు ఇవ్వడానికి. 2 పూలమాలలు అమ్మవారి ప్రతిమకి కలశానికి వేయడానికి. ఒక చీర అమ్మవారికి పూజలో ఉంచేందుకు. పసుపు కుంకుమ అమ్మవారి పీటకు కలశంకి పూసి బొట్లు పెట్టడానికి మరియు ముత్తైదువులకు ఇవ్వడానికి. గాజులు అమ్మవారికి వచ్చిన ముత్తైదువులకు వాయనంలో ఇవ్వడానికి. ఒక గంధం డబ్బా అమ్మవారి ప్రతిమకు పోయడానికి, వచ్చిన ముత్తైదువులకు పెట్టడానికి. తమలపాకులు కలశంకి పెట్టడానికి, వచ్చిన ముత్తైదువులకు వాయనంలో ఇవ్వడానికి. పండ్లు, అరటి పండ్లు, ఖర్జూరాలు, పక్కలు ఇవన్నీ వాయనంలో ఇచ్చేందుకు. దారం పూజ సమయంలో అమ్మవారికి మనకు ముత్తైదువులకు కంకణం కట్టడానికి. దీపారాధన చేయడానికి 2 కుందులు వత్తులు తీసుకోవాలి. ఆచమనం చెప్పడానికి పంచపాత్ర, ఉద్దరాని, చిన్న పళ్ళెం. హారతి ఇవ్వడానికి హారతి పళ్ళెం, కర్పూరాలు, హారతి ఇచ్చాక గంట మోయించడానికి గంట. అమ్మవారికి పానకం అంటే ఇష్టమని చెబుతారు కాబట్టి యాలకులు వేసి పానకం చేసి అమ్మవారిని నివేదన చేస్తే మంచిది. పెసరపప్పు అమ్మవారికి వడపప్పు నివేదించవచ్చు. ఇంకా ఎవరి ఆనవాయితీని బట్టి వాళ్ళు పూర్ణాలు, గారెలు, పరమాన్నం, దద్దోజనం, పులిహోర లాంటివి చేయొచ్చు. పాదామృతం చేయడం కోసం ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, 5 రకాల పండ్లు సిద్ధం చేసుకోవాలి. అమ్మవారికి నివేదించుటకు మనకు శక్తి కొలది పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. ఇక వీటితో పాటు అక్షింతలు, అగరవత్తులు, దీపారాధన నూనె, అగ్గిపెట్టె ఇవన్నీ మనకి ఇంట్లోనే ఉంటాయి కదా. ఇవన్నీ ముందు రోజు సిద్ధం చేసుకుని ఒక దగ్గర పెట్టుకుంటే పూజ చేసే టైంకి హడావిడి లేకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.